S K M L Chess Academy కి స్వాగతం. క్రితం వీడియోలో మనం వైట్ ఐదు విధాలుగా బ్లాక్ యొక్క కౌంటర్ అటాక్ డిఫెన్స్ని ఎదుర్కోవడానికి ట్రై చేసిందో ఎన్ని వే- ఆ ఐదు వేరియేషన్స్ మనం ఒకసారి డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు బ్లాక్ దగ్గర ఉన్న రెండోది స్టెయినిట్జ్ డిఫెన్స్, అంటే డి సిక్స్ ఆడితే దీన్నే స్ట్రాంగ్ పాయింట్ డిఫెన్స్ అంటారని కూడా మనం నేర్చుకున్నాం. ఈ స్ట్రాంగ్ పాయింట్ డిఫెన్స్లో white black E four, E five, knight F three, knight C six, bishop B five, A six, B A four, A six ఆడిన తర్వాత డి సిక్స్ ఆడుతుంది. నార్మల్గా మనం ఏ సిక్స్ అంటే మర్ఫీ డిఫెన్స్ అని, డి సిక్స్ అంటే స్టెయినిట్జ్ డిఫెన్స్ అని మనం నేర్చుకున్నాం కదా. ఇందులో ఇది డి- ఈ స్టెయినిట్జ్ డిఫెన్స్ని కొంచెం డిఫర్ చేసింది. ఫస్ట్ మర్ఫీ డిఫెన్స్ అని ఏ సిక్స్ ఆడి బిషప్ని బయటికి పంపి తర్వాత డి సిక్స్ ఆడింది. అందుకనే స్టెయినిట్జ్ డిఫెన్స్ అని కూడా దీన్ని, డిఫర్డ్ అయిన డిఫెన్స్ అని కూడా దీన్ని పిలుస్తుంటారు. ఇందులో బ్లాక్ ఎప్పుడు ఏం చేస్తుందంటే, దీని పద్ధతి ఏంటంటే ఈ ఫైవ్లో ఉన్న పాన్కి సపోర్ట్ ఇవ్వడం. ఒకవేళ ఈ ఫైవ్ పాన్ కానీ క్యాప్చర్ అయితే డి తోటి క్యాప్చర్ చేసి ఒక పాన్ని ఈ ఫైవ్లో ఉంచడం. రెండోది, allow it allows the white to close the center. White కూడా వైట్ క్లోజ్ చేయడానికి ట్రై చేస్తుంది సెంటర్ని, బ్లాక్ అలౌ చేస్తుంది. బ్లాక్ అలౌ చేసి తర్వాత దాన్ని సెంటర్ని కౌంటర్ అటాక్ చేస్తుంది by playing F five, by playing G G six and bishop G seven. అంటే వైట్ బ్లాక్ తన డార్క్ స్క్వేర్ బిషప్ని ఫియాన్చిటో చేయడం ద్వారా ఆ సెంటర్ని పడగొట్టడానికి ట్రై చేస్తుంది. ఇది బ్లాక్ యొక్క స్టైలు ఇందులో. అయితే బ్లాక్ ప్యాసివ్గా కానీ ఆడితే మటుకు సెంటర్ని కన్సీడ్ చేయడం వల్ల ఒకసారి ప్రాబ్లమ్స్లోకి వస్తుంది. అది ఎలాగో ఇక్కడ చూద్దాం. ఇక్కడ మనం ఈ డయాగ్రామ్ నుంచి చూస్తే ఇది మెయిన్ డయాగ్రాము ఈ స్టెయినిట్జ్ డిఫెన్స్కి. ఇక్కడ నుంచి బ్లాక్స్ వైట్స్ యొక్క ఐడియాస్ని మనం తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఫస్ట్గా ఈ బ్లాక్ ఐడియా తెలిసిపోయింది కదా, ఈ ఫైవ్ పాయింట్ స్ట్రాంగ్లో ఉంచుకోవడం, తర్వాత సెంటర్ని ఎలా వైట్కి సెంటర్ని బిల్డప్ చేసుకోవడానికి, అడ్వాన్స్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం, తర్వాత దాన్ని సెంటర్ని అటాక్ చేయడం, ఇది చేసే పద్ధతి. తర్వాత ఇక్కడ సి త్రీ ఆడుతుంది. బిషప్ దీనికి రెండు పర్పస్లు ఉన్నాయి మీకు తెలుసు. బిషప్ సి టూ పెట్టుకోవచ్చు, తర్వాత డి ఫోర్ తోయచ్చు. బిషప్ డి సెవెన్, ఇక్కడ దీని పిన్ తొలగించుకుంది. ఎందువల్లంటే డి ఫోర్ చూసిన తర్వాత ఈ నైట్ కూడా ఫ్రీ అవుతుంది ఆ డి ఫోర్ని క్యాప్చర్ చేయడానికి. ఇప్పుడు డి ఫోర్ ఆడేసింది. డి ఫోర్ ఆడేసిన తర్వాత ఇక్కడ మెయిన్ లైన్ ముందు ఒకసారి చర్చించుకుందాం. Knight F six, queen E two, bishop E seven, castling, castles, D five, closing the center, knight B eight. ఇక్కడ బిషప్ ఉంది కాబట్టి బిషప్ తను ఎక్స్చేంజ్ చేయడానికి ట్రై చేయదు. మనం చెప్పుకున్నాం వైట్ తన బిషప్ని ఎవడు, ఈ బిషప్ని చాలా విచిత్రంగా పిలుస్తుంటారు. ఇది ఇటాలియన్లో ఇటాలియన్ బిషప్ అంటారు, రో రై లోపేజ్లో ఏమో లోపేజ్ స్పా స్పానిష్ బిషప్ అని కూడా అంటూ ఉంటారు. ఈ రై లోపేజ్నే స్పానియా స్పానిష్ ఓపెనింగ్ అని కూడా అంటారు. మీరు గమనించగలరు. ఇక్కడ బిషప్ సీటీకి వచ్చేస్తుంది. ఇక్కడ ఏ ఫైవ్ ఆడుతుంది. ఏ ఫైవ్ ఆడడానికి కారణం ఏమిటంటే నైట్ ఇక్కడ సి సిక్స్ రాలేదు కాబట్టి నైట్కి ఉన్న ఒకే డెవలప్ గడి knight A six C five రావడానికి ట్రై చేస్తుంది. సో ఇక్కడ సి ఫోర్ సి ఫోర్కి ఏంటంటే తను కూడా నైట్ సి త్రీకి డెవలప్ చేసుకోవడానికి knight A six, knight C three, knight C five, bishop E three. So మీరు కొన్ని చూడడం ద్వారా ఎత్తులు ఇవన్నీ కొంచెం ప్రిపరేటరీ మూవ్స్. సి త్రీ నుంచి సి ఫోర్కి వెళ్ళడం, ఏ ఏ సిక్స్ నుంచి ఏ ఫైవ్కి రావడం, సో ఇలాంటివి చిన్న చిన్నవి మీరు గమనించగలరు. ఇలాగే ఆడిన తర్వాత if black కానీ పాసివ్గా ఆడితే ఏమవుతుందో, ఇది లస్కర్ స్టెయినిట్జ్ హ్యాస్టింగ్స్ ఎయిటీన్ నైంటీ ఫైవ్లో ఒక మ్యాచ్ ఆడారు. అందులో స్టెయినిట్జ్ ఆ డిఫెన్స్ పేరే స్టెయినిట్జ్ అని ఉంది. ఈయన చాలా చిక్కుల్లో పడ్డారు. అది ఎలాగో ఇందులో చూద్దాం. ఇక్కడ five C three bishop D seven వరకు బాగానే ఉంది. ఇక్కడ ఈయన వైట్ క్యాజిలింగ్ చేస్తాడు. క్యాజిలింగ్ చేసిన తర్వాత నైట్ జీ ఈ సెవెన్ వచ్చింది. నైట్ జీ ఈ సెవెన్ వచ్చిన తర్వాత D four, knight G six, rook E one, bishop E seven. చూసారా, ఇదినేమో సెంటర్ క్లోజ్ చేసేయడానికి అవకాశం ఇస్తున్నాడు, కానీ తిను ఎఫ్ ఫైవ్కి దీనికి ప్రిపేర్ చేయలేదు. ఈ జీ సిక్స్ పాన్ పుష్ చేయడానికి నైట్ పెట్టేసుకున్నాడు ఇక్కడ. సో దీనివల్ల భవిష్యత్తులో చిక్కుల్లో పడతాడు. Castles, knight F one, queen E eight, bishop C two, king H eight, knight G three, bishop G four. ఇది తన ఫోర్సెస్ అన్ని కింగ్ సైడ్ మొబిలైజ్ చేసుకుంటున్నాడు. దీంట్లో వైట్ యొక్క ప్లాన్ ఒకటే, సెంటర్ క్లోజ్ చేసి క్వీన్ సైడ్ పుషప్ చేసేసుకో. బ్లాక్ కింగ్ సైడ్ పుషప్ చేస్తుంది కాబట్టి ఈ కింగ్ సైడ్ తన ఫోర్స్ని పెట్టేసుకుంటున్నాడు. Knight F five, knight B eight, H three. ఇది చూస్తే మీకు ఈ నాలుగు మైనర్ పీసెస్లు బ్లాక్ ఏవి కూడా మంచి పరిస్థితుల్లో లేవు. సో ఈ బిషప్ తోటి ఈ బిషప్ని ఇక్కడ ఇచ్చేయాల్సి వస్తుంది. ఒకవేళ బిషప్ కానీ ఇవ్వకుండా హెచ్ ఫైవ్కి వెళ్తే జీ ఫైవ్ చేయడం ద్వారా బిషప్ ట్రాప్ అయిపోతుంది. సో ఈ గేమ్ స్టెయిన్ చాలా దారుణంగా ఓడిపోయారు. సో ఇది గమనించగలరు. దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే బ్లాక్ కింగ్ సైడ్ ఫియాన్చిటో చేస్తే ఆ ఐడియాతో కానీ ఆడిందంటే అప్పుడు వైట్ యొక్క క్లోజింగ్ the centre అన్నది ప్రీమెచ్యూర్గా ఉంటుంది. తర్వాత వైట్కి లా అటాక్ కానీ లాంచ్ చేయాలంటే సిక్స్ టు సెవెన్ మూవ్స్ పట్టేస్తాయి. కానీ బ్లాక్ డైరెక్ట్గా తను అటాక్ని స్టార్ట్ చేయగలదు. అది ఎలాగో ఇలా చూద్దాం. ఇప్పుడు ఈ వేరియేషన్లో చూద్దాం. C three, bishop D seven, castles, castle చేసిన తర్వాత G six, bishop D D four, bishop G seven, bishop E three, knight G E seven, D five, knight B eight, bishop C two, castling C four and F five. So black తన అటాక్ని స్టార్ట్ చేసేసింది. ఇప్పుడు ఈ ఇంటూ ఎఫ్ ఫైవ్ కొట్టింది అనుకోండి, అప్పుడు బిషప్ రిలీజ్ అయిపోతుంది. బిషప్ తోటి అప్పుడు బిషప్ తప్పించుకోవడం ఏదో చెయ్యాలి, లేకపోతే తను బ్లాక్ యొక్క లైట్ స్క్వేర్ బిషప్కి మంచి స్క్వేర్ ఇచ్చేసినట్టు ఉంటుంది. సో అయితే ఈ విషయంలో ఒక ప్రాబ్లం ఏంటంటే బ్లా వైట్ ఆహా నేను చిక్కుల్లో పడతాను, సెంటర్ క్లోజ్ చేసేస్తానని చెప్పి అది సెంటర్ క్లోజ్ చేయడానికి ఇష్టపడకపోవచ్చు, అలా కూడా ఆడచ్చు. ఓకే, ఇదే స్టెయినిట్జ్ డిఫెన్స్లో ఇంకొక వేరియేషన్ చూసి ఈ వీడియో ముగిద్దాం. నెక్స్ట్ వీడియోలో మనం ఈ వేరియేషన్కి వైట్ ఏం ప్రిపేర్ అయింది, ఎన్ని వేరియేషన్ ప్రిపేర్ అయిందో చూద్దాం. జస్ట్ లైక్ ఏ కౌంటర్ డిఫెన్స్లో మనం కౌంటర్ అటాక్ డిఫెన్స్లో ఎలా తయారైందో అలాగే దీనికి కూడా ప్రిపేర్ అవుతుంది. ఇది మరొకసారి చూద్దాం. Five C three, bishop D seven, six D four, D four తర్వాత G six, castling, bishop G seven, D into E five, D into E five. చూసారా, ఇక్కడ క్లోజ్ చేయలేదు, సెంటర్ క్లోజ్ చేయకుండా ఆడింది white. Bishop G seven, knight G E seven, queen D three, H six, bishop E three, bishop G four, queen E two, castles and bishop C five. అక్కడ బ్లాక్ చిక్కులో పడింది. అంటే బ్లాక్ చిక్కులో పడిందంటే బ్లాక్ బాగా ఆడితే డ్రా అయిపోవచ్చు. కానీ మీరు చూస్తే ఈ రెండు బిషప్లు కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఇంకా జస్ట్ ఇంకొక నైట్ని డి టూకి డెవలప్ చేసుకుంటే, డెవలప్ చేసుకుని క్వీన్ని తన పిన్ నుంచి తీసేసుకుంటుంది. వైట్ సో వైట్కి మంచి గేమ్ ఉందని మనం చెప్పచ్చు. ఈ వీడియోలో ఇంతే మరి ఇంత స్టెయినిట్జ్ డిఫెన్స్ని పరిచయం చేయడం జరిగింది. దీనికి ఐదో ఎత్తు నుంచి వైట్ ఏ ఏ రకాలుగా ఆడింది, ఒక నాలుగు వేరియేషన్స్, మూడు వేరియేషన్స్ ఉంటాయి ఇందులో. ఆ వేరియేషన్స్ అన్ని నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. ఒక బై ఒకటి. మనం మెయిన్ ఉద్దేశం ఏంటంటే పది నిమిషాల కన్నా ఎక్కువ వీడియో, పెద్ద వీడియో చేయదలుచుకోలేదు. ఎందువల్లంటే చాలా థియరీ ఉంటుంది, మీకు చాలా పేషెన్స్ ఉండాలి. ఇది రై లోపస్ కాబట్టి ఎంత ఎక్కువ వీడియోలు చేయాల్సి వస్తుంది రై లోపస్ మీద. కానీ నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, ఈ వీడియోలన్నీ మీరు కరెక్ట్గా చూస్తే, సీక్వెన్స్లో చూస్తే ఆ ఐడియాస్ తెలుస్తాయి మీకు. ఎందువల్లంటే ఇప్పుడు వీడియో మీరు యూట్యూబ్లో కొన్ని చూస్తే, ఆహా రై లోపజా, నా దగ్గర ఒక సిస్టమ్ ఉంది ఇలాగ ఆడే అని అలాంటి వీడియోలు చాలామంది పెడుతున్నారు. ఆ పెట్టడం వల్ల మీకు తాత్కాలికంగా ఆ మూవ్స్ తెలిస్తే తప్పించి దాని వెనకాల ఉన్న ఐడియాస్ తెలియవు. ఆ ఐడియాలన్నీ ఇక్కడి నుంచి పుట్టుకొచ్చినవే ఇవి. ఇది రూబెన్ ఫైన్ అనే ఆయన రాసిన ఒక పుస్తకం, అద్భుతమైన పుస్తకం. ఆ పుస్తకం నుంచి ఈ ఐడియాలన్నీ తీసి మీకు వీడియోలు చేయడం జరుగుతుంది, అది గమనించగలరు. సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు. వీడియోలు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. సెలవు మరి.